CLUETODAY news కి స్వాగతం. యాలాల మండల కేంద్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నూతన కార్యాలయ భవనాన్ని ప్రారంభించారు వికారాబాద్ జిల్లా తాండూరు ఎమ్మెల్యే బుయ్యాని మనోహర్ రెడ్డి. అనంతరం యాలాల పిఎస్ఎస్ చైర్మన్ సురేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే రైతులను ఉద్దేశించి ప్రసంగించారు. రైతుల సంక్షేమ ధ్యేయంగా ప్రజాప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. ప్రతి రైతుకు రుణమాఫీ చేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వందన్నారు.
అప్రూవల్ లేదు. ఆ విధంగా చేసి ఓటర్లను మభ్య పెట్టడానికి మేము వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చామని చెప్పి ఇలా పొల్యూషన్ వేస్తా ఉన్నాను. దాన్ని తీవ్ర చూసిన నేను ఇవన్నీ కూడా పొల్యూషన్ వేసిండ్రు. అధికారుల నుంచి మాట్లాడినా ఏమైనా వర్క్లు ఎందుకు స్టార్ట్ చేయాలని చెప్పి ఐఐ టెక్నికల్ శాంక్షన్ లేదు. మేము ఎలక్షన్ల కోసం అప్పుడున్నటువంటి వాళ్ళు చెప్తే మేము పిలిచాం, టెండర్లు పిలిచాం, దానికి ఫైనాన్షియల్ అప్రూవల్ లేదన్నారు. దాంట్లో ఇద్దరు అధికారులు కూడా ఇంటికి పోవడం జరిగింది. మళ్ళా అవన్నీ కూడా మళ్ళా ఫైనాన్స్ ఆమోదం పొంది మళ్ళా టెక్నికల్ శాంక్షన్ తీసుకొని రేపు మాప మళ్ళీ అన్నింటినీ కూడా మళ్ళా రీటెండర్లు పెడతా ఉన్నాం. వారం రోజుల రేపు మొత్తం కూడా ఆ రోజు ఏదైతే రేపు గంట ముందు నోటిఫికేషన్ వస్తా ముందు ఉన్నంత వరకు ఇనాగ్రేషన్ ఏవైతే పొల్యూషన్ చేసిందో అవన్నింటి కూడా వారం 10 రోజుల నోటిఫికేషన్ టెండర్లు అయిపోతా ఉన్నాయి. అవన్నింటినీ కూడా చేయించే బాధ్యత, ఎందుకంటే నేను క్యాన్సల్ చేయించుకున్నాను. ఒట్టి అని గడ్డలో చూసుకొని మాట్లాడతాం, మేము అది పెట్టి దాన్ని క్యాన్సల్ చేయించారు, మేము దీనికి పైసలు తీసుకొచ్చాము, దీనికి పెట్టి దీనికి క్యాన్సల్ చేయించారని ఓన్లీ తొండుకొండు మాటలు మాట్లాడతారు. నేను మాటలు మాట్లాడను, ఖచ్చితంగా ముందే చెప్పినా పని చేస్తా. నేను ఒక డిసిసిబి చైర్మన్ గా 3 సంవత్సరాలు ఉన్నా, ఇప్పుడు మీకు చెప్పిన ఏ విధంగా చేసినాను, ఖచ్చితంగా నేను ఈ 5 సంవత్సరాల్లో ఒక ఎమ్మెల్యేగా ఏ విధంగా చేస్తానో మీకు ఒక జవాబుదారితనంగా ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా ఆ రోజు చెప్పిన దాని ప్రకారమే రేపు పని చేస్తానని చెప్పి కూడా పిఆర్ లో మీరు ఆ రోజు పెట్టినటువంటి టెండర్లు అన్ని కూడా పోయినాయి. రేపు అన్నింటినీ కూడా టెండర్లు కూడా టెండర్లు ప్రాసెస్ అయిపోతా ఉన్నాయి. 15-20 రోజులలోనే టెండర్లు ఫైనల్ అయిన తర్వాత ఆ ప్రతి ఒక్క వరకు కూడా ఆ రోజు నోటిఫికేషన్ ముందు గంటల ఉత్తుత్తి ప్రొడ్యూసర్ ఏవైతే చేసిందో అవి నిజంగానే ప్రతి ఒక్కటి పని చేపించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని అవన్నింటిని కూడా పునరుద్ధరించి అవన్నీ వర్కులు చేసే జిమ్మెదారి రెస్పాన్సిబుల్ పని చేస్తానని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. అదే కాకుండా మనం ఇంకా చాలా ఇవాళ తాండూరు వికారాబాద్ రోడ్ ఉంది. మొన్న ఒక ఆయన వచ్చాడు, అరే ఏమైందని చెప్పి నన్ను అడుగుతున్నా ఏమైందని చెప్పి ఆయననే కూర్చున్నా వాళ్ళని అడిగేది గత 5 సంవత్సరాల నుంచి వాళ్ళే పనిచేసిండ్రు. ఏం చేసిండ్రు వాళ్ళు? ఒకసారి 30 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి నాయకులు ఏం చేసిండ్రు? ఎలా బీఆర్ఎస్ కడవ కప్పుకుని పోయి కేసీఆర్ అడిగేది ఉండే ఎక్కడ పోయిన వారి రోడ్లు. ఆ రోజు ధనిక రాష్ట్రాన్ని అప్పచెప్పినాం మనం 2014లో నీవు కష్టపడి తెచ్చుకున్నామని చెప్పినాం. ధనిక రాష్ట్రాన్ని తెలంగాణ కేసీఆర్ గారికి అప్పచెప్తే ఈ రోజు ఏం చేసిండు తెలంగాణ పరిస్థితి, ఆర్థిక పరిస్థితి ఈ రోజు ఏ విధంగా ఉందో ఒకసారి చూసుకోవాలి. ఈ రోజు కాంట్రాక్టర్లు చేసినటువంటి కాంట్రాక్టర్లే వాళ్ళకు దాదాపు 50,000 కోట్లు బాకీ ఉన్నారు. ఈ రోజు తెలంగాణలో ధనిక రాష్ట్రం ఉన్నటువంటి తెలంగాణని అప్పుల తెలంగాణగా చేసి 10 లక్షల కోట్లు ఈ రోజు తెలంగాణకు అప్పులు చేసి పెట్టినటువంటి కేసీఆర్ మీరు మాకు బుద్ధులు మాటలు చెప్పిన పరిస్థితి ఉన్నది. ఈరోజు ధనిక రాష్ట్రాన్ని ఇలా మీరు మాకేమన్నా ఇచ్చిందా అని చెప్తే ఒక పకెట్ సిప్ప అప్పు ఇచ్చినావు కానీ నువ్వు ఎక్కడ కూడా తెలంగాణలో ఏమీ మిగిల్చలేవు, భూములు ఉంచలేవు, ఎక్కడ కూడా ఉంచలేవు. నీలాగా ఉదుకి వాగ్దానాలు చేయకు. గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ సోనియా గాంధీ గారు ఎలక్షన్స్ కొద్ది ముందు ఏదైతే చెప్పి ఉన్నారో ఆ రోజు చెప్పినా మేము ఉచితంగా మా మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సు ఇస్తామని చెప్పినాం, ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తామని చెప్పినాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పినాం. ఖచ్చితంగా ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేసుకుంటా వస్తా ఉన్నాం. రుణమాఫీ చేస్తామని చెప్పినాం. వాస్తవం మా సోదరులు చెప్పింది ఇప్పుడు రుణమాఫీ గౌరవ అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ లో రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేసిండ్రు ఒకటే రోజు. మళ్ళీ నేను కూడా 2 సార్లు గౌరవ బీఆర్ఎస్ కేసీఆర్ గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కూడా చెప్పిండ్రు రుణమాఫీ చేస్తామని చెప్పి ఎక్కడ కూడా రుణమాఫీ చేసిన పాపనవులు. నీ ఇష్టం ఉన్నప్పుడు 10,000 ఒకసారి చేసినావు, 20,000 ఒకసారి చేసినావు, అది నీ ఇష్టం వచ్చిన కొంతమందికి చేసినావు. అయినా మన ముఖ్యమంత్రి గారు అందరూ కూడా 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పిండు. ఎవ్వరు కూడా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా 31,000 కోట్లు ఇంత ఆర్థిక పరిస్థితి బాగలేకున్నా సరే చెప్పిండు కదా, 31 లక్షల కోట్లు చేసే బాధ్యత ఇప్పటికీ 18,18,000 కోట్లు రుణమాఫీ చేయడం జరిగింది. మిగతా 12,12,000 కోట్లు కూడా చేసి మీకు 2 లక్షలు ఏదైతే రుణమాఫీ చేస్తామన్నామో తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు చేసి తీరుతారని చెప్పి కూడా మీ వేదిక ద్వారా మీకు అందరు కూడా భరోసా ఇస్తా ఉన్నాం. దాంట్లో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, ఆధార్ కార్డు లేక తప్పు ఉంది, కొన్ని పాస్బుక్ తప్పున్నాయి, ఫోన్ నెంబర్ వేసాక తప్పున్నది, ఆధార్ లింక్ కొడితే ఇక్కడ ఉన్నటువంటి నెంబర్కు అక్కడ ఉన్నటువంటి నెంబర్లకు ట్రాలీ అవుతలేదు. అందుకే అధికారులకు అందరికీ చెప్పినాం, వ్యవసాయదారు అధికారులకు అందరికీ మా రైతుల దగ్గర పోమన్నాం, మిమ్మల్ని కలవమని చెప్పినాం, మీకు ఒక దగ్గర కూర్చో మండల హెడ్ క్వార్టర్లో కూర్చోమని చెప్పినాం. మీరందరూ కూడా రైతులు ఆ బ్యాంకులో ఏ బ్యాంకులలో మీరు అప్పు తీసుకున్నారో ఆ బ్యాంకు ప్రొసీడింగ్ తీసుకోండి, ఆ బ్యాంకులో ప్రొసీడింగ్ తీసుకొని ఆ అధికారుల దగ్గర పోండి. తప్పకుండా ఒక్క నిమిషం నేను తర్వాత మాట్లాడుతాను. ఆ మీ దగ్గర ఏ బ్యాంక్ లో ఎస్బీఐ లో ఉంటే ఆ బ్యాంక్ లో స్టేట్మెంట్ తీసుకోండి, ఆంధ్ర బ్యాంక్ లో స్టేట్మెంట్ తీసుకోండి, సింగిల్ విండో ఉంటే స్టేట్మెంట్ తీసుకోండి. ఆ మీ లోన్ స్టేట్మెంట్ 2018 డిసెంబర్ లో ఎవరైతే తీసుకున్నారో 2023 9 డిసెంబర్ 9 వరకు ఎవరైతే లోన్లు ఉన్నాయో వారికి అంత కుక్క చిట్టి మీరు ఇస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి సీఓలు. ఆ వ్యవస్థలంతా కూడా మార్పు చేయాలా, దాన్ని అంతా కూడా ఒక సిస్టమేటిక్ చేయాలని చెప్పి నేను డిసిబి చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన నెల రోజుల లోపలనే అన్ని ఎన్నైతే పిఎస్సిఎస్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్నాయో అవన్నింటినీ కూడా కంప్యూటర్ సిస్టమ్ చేసి ఇంటర్నెట్ ద్వారా ఆన్లైన్ సంధానం చేసి ఏదైతే ఆ పిఎస్సిఎస్ సొసైటీలో 10,000 రూపాయలు కన్నా రైతు కడితే నేరుగా సొసైటీలో కంప్యూటర్ లో ఉండాలా, ఆ కంప్యూటర్ సిస్టమ్ మీరు డైరెక్ట్ నేరుగా డిసిసిబి బ్యాంక్ లో చూసుకునే విధంగా ఆ సిస్టమ్ ఆ విధంగా చేసి సొసైటీల పైన రైతులకు ఒక మంచి నమ్మకం రావాలనే ఉద్దేశంతో దాని సిస్టమ్ ను ఆన్లైన్ చేయడం జరిగింది. ఆన్లైన్ చేయడమే కాకుండా అప్పుడు వీళ్ళకు దూతు మంత్రంగా చైర్మన్ కు కోపం వచ్చినా ఇక్కడ ఉన్నటువంటి పిఎస్సీ అక్కడ సెక్రటరీ పోతా ఉండే, ఎవరికి కోపం వచ్చినా డైరెక్టర్ కోపం వచ్చినా ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గంకి కోపం వచ్చినా కానీ ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది ట్రాన్స్ఫర్ ఈ సిబ్బంది ఇంటికి పోయే పరిస్థితిలో ఉండే. వారిని కూడా తీసేయద్దు, వారికి ఒక భరోసా కల్పించాలనే ఉద్దేశంతో స్టేట్లో అందరినీ కూడా ఒప్పించి మీరు ఇక్కడ ఉన్నటువంటి సొసైటీలో చేసినటువంటి ఆ రోజు చేసినటువంటి సెక్రటరీలను కానివ్వండి, సిఓలను కానివ్వండి, అందరినీ 44 జీవో ద్వారా వాళ్ళకు కూడా ఒక ఉద్యోగ భరోసా కూడా ఇవ్వడం జరిగింది. నేను డిసిసిబి చైర్మన్ గారు. అంతేకాకుండా ఆ రోజు ఈ డిసిసిబికి ఎవరైనా లోన్ ఇవ్వాలంటే వీక్ బ్యాంక్ లో ఉండే, ఎవరు లోన్ ఇచ్చే పరిస్థితుల్లో లేకుంటుంది. వీక్ బ్యాంక్ లో ఉన్నటువంటి డిసిసిబిని దీని లాభాలకు తీసుకొచ్చి నేను ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఎప్పుడైతే 600 కోట్ల టర్న్ ఓవర్ ఉన్నదో నేను దాన్ని చేసేసినటువంటి 3 సంవత్సరాల లోపల దాదాపు 2400 కోట్లకు 2200 కోట్ల వరకు 2000 పైన వరకు టర్న్ ఓవర్ చేసినటువంటి మా అందరి పాలకవర్గ సహకారంతో తక్కువ టైంలోనే 3 సంవత్సరాల లోపల 600 కోట్లకు ఉన్నది 2000 కోట్ల పైన తీసుకుపోవడం జరిగింది. సొసైటీలకు ఒక నమ్మకం తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా సొసైటీలకు ఈ రుణాలే కాకుండా రైతులకు అనుసంధానంగా గోదాం ఇవ్వాలా, సొసైటీలు స్ట్రెంథెన్ చేసుకోవాలా, సొసైటీకి ఎందుకంటే సొసైటీకి ఉన్నటువంటి సర్వాధికారాలు ఒక సొసైటీకి ఉంటాయి, ఏ బిజినెస్ అనేది చేసే అధికారం సొసైటీకి ఉంటుంది. సొసైటీలు అన్నింటిలో పార్టిసిపేట్ కావాలనే ఉద్దేశంతో ఆ రోజు ఆల్ ఇండియాలో ఉన్నటువంటి నాబార్డు చైర్మన్ చింతల గోవిందరాజు గారిని మన తెలంగాణ మన రంగారెడ్డి డిస్ట్రిక్ట్ తీసుకురావడం జరిగింది. మన అందరు పిఎస్సీ చైర్మన్ ఇవ్వడం జరిగింది ఒక దగ్గరికి. మన డైరెక్టర్లు కూడా ఆ రోజు అందరు ఉన్నారు. మన సొసైటీలో ఏం చేస్తే బాగుంటుందో మన అందరి సొసైటీ చైర్మన్లతో ఆలోచన చేసి ఇక అప్పుడున్నటువంటి జిల్లా మంత్రులు ఒక దగ్గర తీసుకొచ్చాం, అప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు ఒక దగ్గర చేసి అందరినీ ఒక దాంట్లో చేసి సొసైటీలో ఎట్లా స్ట్రెంథెన్ చేయాలా, రైతులకు ఏ విధంగా లాభం చేయాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుందో లాభం చేయాలనే ఉద్దేశంతో నాబార్డు చైర్మన్ చింతల గోవిందరాజు గారితో 10 పైసల వడ్డీకే, 100కి 10 పైసల వడ్డీకి, ఎందుకంటే ఎక్కువ వడ్డీకి ఇస్తే సొసైటీలు బాగుపడవు, ఆ వచ్చినటువంటి లాభము వడ్డీలకే మిత్రులకే కట్టవలసి వస్తుంది, తక్కువ వడ్డీకి ఇచ్చినట్లయితే బాగుండదనే ఉద్దేశంతో ఈ రోజు మీ దగ్గర ఏదైతే దౌలాపూర్ దగ్గర 2.5 కోట్లు పెట్టి భూమి ఇప్పించినామో, అక్కడ గోడౌన్ రైస్ మిల్ ఇచ్చినామో, దానికి వడ్డీ ఓన్లీ 10 పైసలు మాత్రమే అని చెప్పి చెప్తా ఉన్నాను. ఈ విధంగానే ఆ రోజు ఉన్నటువంటి దాదాపు 70-80 సొసైటీలు రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి సొసైటీలకు అన్నింటినీ కూడా దాదాపు 400 కోట్ల వరకు ఆ రోజు 10 పైసల వడ్డీ దగ్గర గోడౌన్లు ఈ రోజు ఇవ్వడం జరిగింది. ఈ రోజున గోడౌన్స్ ఇచ్చినందుకు ఒక్కొక్క సొసైటీకి 50 లక్షల నుంచి దాదాపు 5 లక్షల నుంచి 50 లక్షల వరకు నెలకు ఒక సొసైటీకి ఇన్కమ్ వస్తా ఉన్నది, అదనంగా ఇన్కమ్ వస్తా ఉన్నది. మనకు మీరందరూ కూడా రైతులు మీరు ఇచ్చిన ఉద్దేశం, మీరు ఇచ్చినటువంటి ఆస్కారంతో మీరు నాకు ఆ రోజు డిసిసిబి ప్రజలు, డిసిసిబి చైర్మన్ గా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ప్రజలు అవకాశం ఇస్తే 3 సంవత్సరాలనే రైతులకు అనుసంధానంగా రైతులకు సొసైటీలకు వాళ్ళు లాభపడే విధంగా ఆ రోజు స్ట్రెంథెన్ చేసుకోవడం జరిగింది.
నేను వేస్తలే ఫేస్బుక్
అదే కాకుండా ఆ రోజు ఉన్నప్పుడు మీ దగ్గర ఒక బ్యాంకు కావాలంటే యాలాల మండలంలో ఈడ ఒక లోన్ తీసుకోవాలంటే తాండూరుకు పోయే అవసరం ఉన్నది. లేదు మన దగ్గర ఒక బ్యాంకు కావాలని చెప్పి మీకు త్వరలో లక్షణాలు అనుకుంటానే మన అగ్గనూరు భీమా లేట్ చేసిండు, ఇప్పటికి అయిపోతుండే. ఆయన షాప్ ఏమని చెప్తే మొన్న చేసిండు, షాపు షట్టర్ గుంజుకుంటాం, మా రైతులకు ఇబ్బంది పెడుతున్నాం అని చెప్పి మొన్న కోపం కూడా కావడం జరిగింది. రేపే వస్తున్నారు. ఆయన షట్టర్ ఇవ్వకపోతే కూడా తాళాలు ఎరగొట్టి మీకోసం, మీ బ్యాంక్ కోసం, రైతుల కోసం తప్పకుండా మీకు అప్పచెప్తున్నామని చెప్పి కూడా వేదిక ద్వారా తెలియజేస్తాము. భీమాన కూడా ఈయన ఉన్నాడు, ఆయన కూడా వినాలి మాట. ఖచ్చితంగా రైతుల కోసం ఎక్కువ కాదు, భీమా అయినా గర్వ పైన మనందరం కూడా ఇక్కడ బాలాజీ గుప్తా ఉన్నా, శ్రీనివాస్ గుప్తా ఉన్నా, రైతుల కోసము మీరందరూ కూడా మనమందరం ఇవ్వవలసిందే. రైతుల కోసం మనం పాటు పడవలసిందే, వాళ్ళ కోసం చేయవలసిందే. మీకు అతి త్వరలో ఇక్కడనే బ్యాంకుకు తాండూరు పోకుండా ఇక్కడనే బ్రాంచ్ కూడా అతి త్వరలో చేయబోతున్నాం. దాంతో పాటు పెద్దములనే మా దగ్గర ఇప్పుడు ఇంతకుముందు అడిగారు, ఖచ్చితంగా పెద్దములు కావాలని చెప్పి దారా లక్ష్మణ గారు కానివ్వండి, దారాసింగ్ గారు కానివ్వండి, అక్కడ ఒకటి కావాలని చెప్పారు. అక్కడ కూడా అతి త్వరలోనే అక్కడ ఒక బ్రాంచ్ ఏర్పాటు చేయబోతా ఉన్నాం. అదే కాకుండా మీ అందరి ఆశీర్వాదం వల్ల నేను ఒక డీసీబీ చైర్మన్ ఉన్నా, ఆ రోజు చేసినటువంటి సేవలను గుర్తించి మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. తప్పకుండా ఆ రోజు చెప్పిన నేను, మీరు నాకు ఒక ఆశీర్వాదం ఇవ్వండి, నేను మాట చెప్పడం కాను, ఖచ్చితంగా పనులు చేసి తీరుతానని చెప్పినా నేను గెలిచి 9 నెలలు అవుతా ఉంది. వాస్తవం 9 నెలల లోపల 6.